ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, MLA యువతితో రాసలీలలు, తీవ్ర కోపంలో సీఎం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. వైసీపీ నేతల అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. మహిళా సంరక్షణనే తమ మొదటి ప్రాధాన్యతమని చెప్పుకున్నటువంటి ఆ పార్టీలోని కొందరు నేతలే మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఇందుకు ఉదాహరణ ఇప్పటికే కొన్ని సంఘటనలు కూడా వెలుగు చూడగా, ఇప్పుడు తాజాగా ఓవైసీ అనగా వైసీపీ MLA రాసలీల వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో ఆయన యువతితో రాసలీలలు నడుపుతూ కనిపించాయి. యువతిని బలవంతంగా కౌగిలించుకొని అసభ్యకరంగా ప్రవర్తించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా అవుతుండటంతో కర్నూలు జిల్లా హాట్ టాపిక్గా మారింది. కెమెరా ముందు మహిళా సంరక్షణ గురించి ఉపన్యాసాలు ఇచ్చే ఈ నేతలు తెర వెనుక మాత్రం ఇలాంటి పాడు పనులు చేసి అందరూ అవాక్కవుతున్నారు. ఇలాంటివి వాళ్ళను మనం ఓట్లేసి గెలిపించుకుంటున్నామని సిగ్గుపడుతున్నారు. కాగా గతంలోనూ ఓ వైసీపీ నేత యువతితో వీడియో కాల్ మాట్లాడి వీడియో వైరల్ అవ్వగా దంతా గ్రాఫిక్స్ అంటూ వైసీపీ వర్గాలు తోసిపుచ్చాయి. దీని వెనుక టీడీపీ హస్తం ఉందంటూ కల్లబొల్లి మాటలు చెప్పి ఆ వ్యవహారాన్ని కప్పిపుచ్చుకునేందుకు వైసీపీ నేతలు ఎంతో ప్రయత్నించారు. అలాగే మంత్రి హోదాలో నేత సైతం ఫోన్లో మహిళతో అసభ్యంగా మాట్లాడినటువంటి ఫోన్ సంభాషణ కూడా లీక్ అయింది. అది కూడా మిమిక్రీ చేశారంటే తోసిపుచ్చే ప్రయత్నం చేశారు. మరి ఇప్పుడు తాజాగా వైరల్ అవుతున్న MLA అశ్లీల వీడియోలపై ఎలాంటి కట్టుకథలు అల్లుతారో చూడాలి మరి.